పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం కేంద్రంలో శ్మశాన వాటిక దారి వివాదం మరలా తెరపైకి వచ్చింది. SC, ST, BC, convert Christian శ్మశాన దారి వివాదం రోడ్డుపైకి చేరింది. శ్మశానానికి తీసుకెళ్తున్న శవాన్ని రోడ్డుపై వేసి బైఠాయించి మాకు దారి చూపి న్యాయం చేయండి, న్యాయం జరిగే వరకు శవాన్ని రోడ్డుపై నుండి తీయమంటూ ధర్నాకు దిగారు స్థానిక ప్రజలు. ఈ విషయం గతంలో కలెక్టర్, ఆర్డీఓ అధికారులు వచ్చి పరిశీలించి సర్ది చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మరలా అదే విషయం జరగడంతో పోలీసులు రంగప్రవేశం చేసి తాత్కాలికంగా ప్రజలను సర్ది చెప్పి శవాన్ని దగ్గరుండి శ్మశానంలోకి తరలించారు.
సమస్య ఏంటి, దానికి పరిష్కారం ఏంటి, ఎలా చేసుకోవాలి, దానికి ఏంటి అధికారులు
నువ్వే బోట్ లాగిని అన్ని నీయే అట్టాను.
ఆధ్వర్యంలో.